ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
భక్తవర్యులారా, నా పేరు dr chinnavula Venkata Rajareddy, T Somalagudu Zilla Parishad high school head మాస్టర్గా పనిచేస్తూ వరసిద్ధి వినాయక ఈ పవిత్రమైన దేవాలయం నందు వినాయక సత్సంగ కమిటీ సభ్యులు, మాన్యులు, పూజ్యులు, గౌరవనీయులు, మరి పెద్దలు నాగయ్య సారు, జయరామరెడ్డి అన్న, ఇంకా చాలామంది శ్రీనివాసరావు గారు, పెద్దలు మా వెంకటరెడ్డి గారు, ఇట్లా చాలామంది మహానుభావులు ఈ సత్సంగం నడుపుతూ ఇక్కడ చెప్పారు. సత్యనారాయణ గారి పేరు. వీళ్ళంతా మాన్యులు, గౌరవనీయులు, పూజ్యులు, విద్యావేత్తలు, విద్యా సంపన్నులు, జ్ఞానశూరులు. మరి ఈ యొక్క సత్సంగం కార్యక్రమం నిరంతరం సాగాల, గీతా పారాయణ ఎప్పుడూ నిరంతరం సాగాల, గోవిందనామాలు ఎప్పుడూ మనం స్తుతిస్తూ మనం సత్సంగం కొనసాగించాలా అని చెప్పి ఎప్పుడు ఇక్కడ జరుగుతూ ఉండేటివి. నేను సాయంత్రం వేళల్లో దిన్నదేవరపాడు హై స్కూల్లో తెలుగు మాస్టర్గా పనిచేస్తున్న రోజుల్లో మరి రోజు సాయంత్రం వచ్చి ఇక్కడ వారితో కలిసి కాసేపు సత్సంగంలో మరి పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులయ్యేదానికి నా వంతు నా యొక్క భక్తిని అన్నవారి ముందు నేను పాల్గొంటూ ఉండేవాడిని. ఏది ఏమైనా ఈ వరసిద్ధి వినాయక గుడి ఈ ప్రాంగణంలో ఈరోజు గీతా జయంతి కార్యక్రమం చాలా వైభవంగా మరి పెద్దలు చాలా చక్కగా నిర్వహించారు. మరి విశ్వ హిందూ పరిషత్ పెద్దలు సాయిరెడ్డి అన్న గారు, అక్కడ రామకృష్ణ అన్నయ్య గారు చాలా గొప్ప సందేశం ఇచ్చారు. మన దేశం యొక్క గొప్పతనాన్ని చెప్పారు. మన యొక్క పువ్వు నవ్వునట్టి పుణ్యభూమి మనది, పువ్వ కొరత లేని పుడమి మనది, శాంతి చదువులిచ్చు సద్భూమి మనదిరా, శాంతి చదువులిచ్చు సద్భూమి మనదిరా, శాంతి చదువులిచ్చు సద్భూమి భారతావని. పువ్వు నవ్వుతే, పువ్వు వికసిస్తే ఎంత అందంగా ఉంటుందో, పువ్వులు నవ్విన పుణ్యభూమి అనే భారతదేశంలో మరి ఎన్నో నదీమతలు, పవిత్రమైన నదీమతలు ప్రవహిస్తూ సస్యశ్యామలంగా గావించబడిన ఈ నేలలో కష్టపడి పండించే వాడికి కూటికి కొరత లేదు అని చెప్పబడే ఈ భారతావనిలో విజ్ఞాన పాఠాలు చెప్పే చదువుల తల్లి శారదాంబ సరస్వతీదేవి మరి తిరుగాడే పూల ఉద్యాన వనం నా సద్భూమి భారతావని, శాంతి విజ్ఞాన పాఠాలు నేర్పే సద్భూమి. ఎవరు ఈ సద్భూమిలో విఘ్నులు ఎవరు? ఆ విఘ్నులు మేధావులు ఎవరు? ఎవరు పుట్టడం వల్ల ఏ మేధావులు పుట్టడం వల్ల, ఏ గురువులు సద్గురువులు ఇక్కడ జన్మించడం వల్ల ఈ సద్భూమి భారతావని ఇంత గొప్పగా పరిడవిల్లుతుంది, ప్రపంచానికే తలమానికమైనటువంటి ఒక దేశంగా పుణ్యభూమిగా ఇవాళ వెలుగొందుతూ ఉంది అన్నది ఇవాళ మనం తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అన్న చెప్పాడు, వినయంతో ఒదిగి ఉండి వివేకంతో వికసించాలా అన్నాడు. అది రామాయణంలో, ఆదికావ్యం రామాయణంలో మన ఆదర్శ పురుషుడు పురుషోత్తముడు శ్రీరామచంద్రుల వారి నుంచి మనం నేర్చుకుంటున్న గొప్ప మహితోక్తి. వినయంతో ఒదిగి ఉండడం, వివేకంతో వికసించడం అనేటువంటిది. విఘ్నులు ఎవరు? విఘ్నులెవరయ్యా ఇంతటి విశ్వమందు, విఘ్నులెవరయ్యా ఇంతటి విశ్వమందు అనుచు నోరార పల్కిన, అనుచు నోరార ప్రశ్నించినన్ పలుకు భారతీయులు నా మాతృభూమి భాగ్యజనులు, భారతీయులు నా మాతృభాగ్యజనులు. ఎవడైనా ఈ ప్రపంచ వేదికల మీద ఎవడయ్యా విఘ్నుడు, ఎవడయ్యా మేధావి, ఎవడయ్యా సద్గురువు, ఎక్కడున్నాడయ్యా అంటే ఆ విశ్వ వేదికల మీద ఎవడైనా ప్రశ్నిస్తే, ఓ భారతీయుడా నోరార పలకవయ్యా, ఏమని? భారతీయులు నా మాతృభాగ్యజనులు, భారతీయులే నా మాతృభూమి, భారత జనులు నిజమైనటువంటి విఘ్నులు, మేధావులు. ఆ విఘ్నులలో, ఆ సద్గురువుల్లో జగద్గురు శ్రీకృష్ణ భగవానుడు జన్మించడం వల్ల ఈ భారతావనికి ప్రపంచం యావత్తు ఈ గీతా సందేశం ఇవ్వడం వల్ల ప్రపంచం యావత్తు అదిగో పుణ్యభూమి, అడుగో సద్గురు శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన నేలది, అడుగో వ్యాస భగవానుడు జన్మించిన నేలది, అదిగో అక్కడ ఆదికవి వాల్మీకి మహర్షి పుట్టినటువంటి ఆ పుణ్యభూమి. అలాంటి పుణ్యభూమిలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? భారతం, రామాయణం, భాగవతం ఇవి జాతి కావ్యాలు. మనం ఏం జ్ఞానం పొందాలన్నా ఇవి కదా మనం పట్టుకోవాల్సింది. మన రోజు ఒక పువ్వు లేకుండా ఏ పూజ చేయలేము. మన జాతీయ పుష్పం కమలం. ఆ కమలం యొక్క అడుగు భాగం వేర్లున్నాయే అవి పర్వాలు. భారతంలోని భాగాలకు పర్వాలు. ఆ వేర్లకు అడుగు భాగంలో ఉన్న చిగురు పదాల స్కందం భాగవతంలోని భాగాలకు స్కందాలు. ఆ వేర్లకు పై భాగంలో ఉన్న కాండం ఉందే అది రామాయణంలోని భాగాలకు కాండాలు అని పేరు. జాతీయ పుష్పంలోని ఈ భాగాలన్నింటినీ రామాయణం, భారతం, భాగవతం ఈ కావ్యాలకు భాగాలుగా పెట్టి మన విఘ్నులు వీటిని చదవండ్రా, వీటిని నేర్చుకోండ్రా. పిల్లలు మీరు యోగ్యులు కావాలంటే, నువ్వు పరిపూర్ణమైన మానవులుగా ఎదగాలంటే ఆ వ్యాస భగవానుడు అందించిన మహాభారతాన్ని చదువు, ఆ ఆదికవి ఆ రామాయణాన్ని చదువు, మరి పోతన మహాత్యుడు అందించిన ఆ యొక్క కృష్ణ లీలలను తెలియజేసే ఆ భాగముందే ఆ భాగవతాన్ని చదువు. అప్పుడు చదివితేనే నువ్వు పరిపూర్ణమైన మానవుడిగా ఎదుగుతావు అని చెప్పి ఇవాళ పిల్లలకు మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ మనకు ఒక పట్టుదల కావాలా. కృష్ణ భగవానుడు గీతలో కార్యోన్ముఖుణ్ణి చేస్తూ అర్జునుడికి చేసినటువంటి సందేశం ఏమిటి? అన్నయ్యలు బాగా చెప్పారు. స్త్రీలను మనం మాతృమూర్తులుగా మనం ఎప్పుడూ ఆ మాతృభావనతో చూడాలి. ఇవాళ మనం ఆడపిల్లల్ని దేశ దేశాలకు ఏ విధంగా తస్కరించుకుపోతున్నారు, దొంగిలించకపోతున్నారు అనే వైరాన్ని సాయిరెడ్డి అన్న చెప్పిన ఆవేదనతో చెప్పినటువంటి మాటలున్నాయే, అవి చాలా ఆలోచింపదగ్గ విషయం. మన ప్రతి స్త్రీని మన తోబుట్టువులుగా, అక్క చెల్లెలుగా మనం భావించి, తల్లులుగా భావించి ప్రతి స్త్రీమూర్తిని మనం కాపాడుకునేటువంటి శక్తియుక్తుల్ని ఇవాళ దేశ యువతరానికి మనం నూరిపోయకపోతే, మన స్త్రీమూర్తి గౌరవం మనం నిలబెట్టుకోకపోతే ఏమిటి అన్నటువంటి ప్రశ్న విశ్వ హిందూ పరిషత్ నాయకులు చెప్తూ ఉన్నటువంటి బలమైనటువంటి ఆలోచన. హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల చేసి, హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల చేసి జోల పాడిన పురంద్రీలలామ యమ ధర్మరాజు పాశము త్రుంచి ఎదలించి పతి భిక్షగొన్న పావన చరిత్ర దగ దగ అన మధ్యము పూల రాశిగా విహరించి ఉన్న సాధ్వీమ తల్లి పతి నిమిత్తము సూర్య భగవాను ఉదయంబు వరిగట్టి నిలుపు పుణ్యముల పంట. అట్టి ఎందరో అట్టి ఎందరో భరతాంబయాడు బిడ్డల మల పతి దేవతాత్వ భాగ్యములు ఓసి పుట్టినిల్ మెట్టినిల్లు పెంచు పుణ్య సతులు గలరు, పుణ్య సతులు గలరు భారతావని భాగ్య కల్పలతలు. భారతావని కల్పలతలు. ఏమనుకున్నావు? నా భారతదేశంలో స్త్రీమూర్తులంటే త్రిమూర్తులను కూడా చంటి బిడ్డలుగా మార్చి జోలపాటలు పాడి వాళ్ళకి అన్ని రకాలుగా సేవలు చేసిన సాధ్వీమని అనసూయ తిరుగాడిన పుణ్యభూమి నాది. ఏమనుకున్నావో? ఆ యమునితో కూడా పోరాడి వాదోపవాదం చేసి భర్త ప్రాణాలు తిరిగి సాధించినటువంటి పుణ్య స్త్రీ చరిత్ర ఎవరో సతీ సావిత్రి తిరుగాడిన నేల ఇది. మరి ఆ పవిత్రను నిరూపించుకోమని అగ్నిగుండంలో మరి తిరుగా నిరూపించుకోమంటే అగ్నిగుండాన్ని కూడా పూలరాశిగా చేసుకొని తిరుగాడు వచ్చిన సాధ్వీమ తల్లి సీత జానకీదేవి తిరుగాడిన నేల ఇది. భర్త ప్రాణాలను నిలబెట్టుకోవడానికై సూర్య భగవానుని కూడా కాసేపు ఉదయించకుండా నిలబెట్టగలిగినటువంటి పరి పతివ్రత శిరోమణి సుమతి సుమతి అనే పుణ్యస్త్రీ తిరుగాడిన నేల ఇది. ఇట్టి పుణ్యస్త్రీలు పుట్టినింటికి మెట్టినింటికి గౌరవాన్ని కీర్తిని సంపాదించి పెట్టినటువంటి పుణ్య సతులు స్త్రీమూర్తులు భరతమాత భరతావని అదృష్ట కల్ప లతలు తిరుగాడిన నేలలో స్త్రీలకు ఎక్కడ అవమానం జరగకూడదు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు ఆరాధించబడతారు. మరి స్త్రీల పట్ల యువతలో యువతి యువకుల్లో మనం ఒక అవగాహన తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలి. అది విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అదొక భాగం. గురువులు ఉపదేశిస్తున్నటువంటి వేదికల మీద ఇది ఒక భాగం. ప్రతి ఆడపిల్లను మనం రక్షించుకోవాలా. గీత ఏం చెప్తుంది? ప్రతి విద్యార్థిని కార్యోన్ముఖుని చేయాలా. కృష్ణ భగవానుడు ఆ అర్జునుడికి ఉపదేశించిన సందేశంలో ఏమంటున్నాడయ్యా అంటే, పట్టుదల కార్య వితతికి పట్టుగొమ్మ, పట్టుదల కార్య వితతికి పట్టుగొమ్మ, పట్టుదల లేకయున్నచో బ్రతుకు చెడును. నాయనలారా, పట్టుదల లేకయున్నచో బ్రతుకు చెడును, కృష్ణుడు క్రీడికని నట్టి గీత ఇదియే. గీతలో కృష్ణుడు క్రీడికి అర్జునుడితో అన్నటువంటి మాట ఏమిటి? ఇదే. ఏమి? అన్ని కార్యాలు విజయం, అన్ని కార్యాలను విజయం సాధించడానికి ఓ అర్జున, నీకు పట్టుదల, ఆత్మవిశ్వాసం అదే మూలం. ఆ పట్టుదల అనే ఆత్మవిశ్వాసం లేకపోతే ఏ కార్యము సిద్ధించదు. ఏ నువ్వు ఏ రంగంలో నువ్వు ముందుకు సాగలేవు. పట్టుదల ఉంటేనే ఆ బ్రతుకు పరిడవిల్లుతుంది, వికసిస్తుంది. కాబట్టి పట్టుదల లేని జీవితం ఆ బ్రతుకు నిర్వీర్యమవుతుంది అని కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పినటువంటి కార్యోన్ముఖుని చేసినటువంటి ఆ సందేశం గీతలో కనపడుతుంది. ఈ గీతలో కృష్ణ భగవానుడు చేసింది అర్జునుడికేనా? యావత్ ఈ మానవాళికి, ప్రపంచ మానవాళికి ఇచ్చిన సందేశం అది. కాబట్టి అన్నయ్యలు చెప్ ముగింపుకు రమ్మంటున్నారు. వాసుదేవ కృష్ణ వనజాక్ష గోపాల కరుణ చూడుమయ్య కమలనాభ మాత మంబు బాపి మమ్మేలు గోవింద గోవింద. కాబట్టి ఓ వాసుదేవ కృష్ణ, నువ్వు పద్మం వంటి నేత్రములు కలిగిన వాడవు, నువ్వు కృష్ణ భగవానుడవు, కమలములు నాభియందు ధరించిన వాడవు. విశ్వ సృష్టి నీదే, విశ్వ పోషణ నీదే, విశ్వలయము నీదే, వింత నీదే, విశ్వలయము నీదే, వింత నీదే, చిత్ర చిత్ర లీల చేసితే గోవిందా.
అయినా బిడ్డలారా, ఈ కృష్ణ భగవానుడు అంతమ అందరికీ మూలం కదా. సృష్టికర్త ఆయనే, పోషించేవాడు రక్షించేవాడు ఆయనే. ఈ విశ్వ లయకారకుడై వింత వింతలు చిత్ర చిత్ర వింతలతో మా సర్వ మానవాళిని నడిపించేటువంటి మూలం శ్రీకృష్ణ భగవాను జగద్గురువు, మార్గ నిర్దేశకుడు. భగవద్గీతలో మనకు అదొక భారతదేశానికి ఒక రాజ్యాంగం, ఒక పరిపాలన నియమావళి ఎట్లనో ప్రపంచ మానవాళికంతా కూడా బ్రతుకు జీవన నియమావళి ఒక భగవద్గీత అనేది మనం తెలుసుకోవాలి. ఇవాళ భగవద్గీత అనేది ప్రతి మానవుడికి అన్న చెప్పాడుగా, ఏమన్నాడు? ట్యాబ్లెట్ ఒక పారాసెటమాల్ వేసుకుంటే ప్రతివాడికి రోగం తగ్గుతుంది. ఏ నేను ఈ కులస్తుని నేను వేసుకోనంటే అది కుదరదు అని అన్న చాలా మంచి సందేహం ఒక ఉదాహరణ తీసుకొచ్చాడు. భగవద్గీతలో ప్రతి ఒక్కరికి సర్వ మానవాళికి ఓ పరిష్కారాన్ని అందిస్తుంది. కాబట్టి వేద మూలం నీవే, వేద మంత్రము నీదే, వేద గురుడ నీవే, విధియు నీవే, వేద రక్షకుండ వీవే. ఓ రేపల్లె గోవిందా గోవింద గోవింద. శిష్ట రక్షణము దుష్ట సంహారము ధర్మ పోషణము కలిసి చేయ కృష్ణుడైతివీవు రేపల్లె గోవింద, కృష్ణుడైతివీవు రేపల్లె గోవింద గోవింద. శిష్టులను రక్షించాలి, ధర్మాత్ములను పుణ్యాత్ములను కాపాడాలి, దుర్మార్గులను అధర్ములను తుంచాలి. భారతంలో అధర్ములను తుంచాడు, ధర్మాత్ములను రక్షించాడు. ధర్మం నిలబడింది, ధర్మరాజు రాజ్యాన్ని పరిపాలించాడు. కాబట్టి ధర్మ రక్షణ కోసం నిలబడినటువంటి మహనీయమూర్తి ధృతరాష్ట్ర మహారాజు దగ్గర చెప్పింది అదే, ధర్మో రక్షిత రక్షిత. ఆ స్వచ్ఛమైన ధర్మాన్ని కాపాడవలసిన, సత్యాన్ని నిలబెట్టగలిగిన ఆ శక్తి యుక్తి ఆ దక్షత ఉండి కూడా మీరు పట్టించుకోకుండా చూస్తూ ఉంటే, ఎక్కడా మయసభలో ద్రౌపది భంగపడుతూ ఉంది, భంగపడుతూ ఉంటే చూస్తూ ఎవడు నోరెత్తలేదు. అది అధర్మం కాదా? అది మీ పెద్దరికానికే అవమానం, అగౌరవం. కానీ భగవంతుడు కృష్ణ కృష్ణ అని ద్రౌపది అరిసింది కదా, అప్పుడు కృష్ణుడు వచ్చాడు కదా, ఆమె మానాన్ని కాపాడేందుకు అక్కడ నిలబడినాడు కదా. కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ధర్మం నిలబడింది. ద్రౌపది యొక్క ఆ మానాన్ని రక్షించాడు. ఆ రకంగా భగవంతుడు ఉండడం వల్ల ధర్మం రక్షించబడింది. ధర్మం ఉన్నంత వరకు సత్యానికి శుభం చేకూరుతూనే ఉంటది. కాబట్టి భగవంతుడు ఉన్నాడు అన్నటువంటి విశ్వాసం మీద, భగవంతుడు నిర్దేశించేటువంటి మార్గ నిర్దేశకం మీదనే యావత్ ప్రపంచం నడుస్తుంది అన్నటువంటి భావన ప్రతి వాడు తెలుసుకోవాలా. అది తెలుసుకోలేని మూర్ఖులు కౌరవులు సర్వనాశనమయ్యారు. భగవంతుడు ఆయన నువ్వు ఒక్కడివే ఉంటే చాలు, ఈ పదివేల సైన్యం నాకెందుకు కృష్ణ, నువ్వు ఒక్కడివి నా పక్కనుంటే చాలు అని కోరుకున్న అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధ రథసారథి అయి ఏం చేశాడు? విజయం అందించాడు. కాబట్టి కృష్ణుడు గొప్పవాడా దుర్యోధనుడు గొప్పవాడంటే అజ్ఞానుడైనటువంటి దుర్యోధనుడు కొట్టుకుపోయాడు.
ధర్మాత్ముడైనటువంటి కృష్ణుణ్ణి, భగవంతుని సన్నిధి కోరుకున్నటువంటి వాడు కృష్ణుణ్ణి రథసారథి చేసుకుని కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించి ఏం చేశాడు? దశనామధేయుడై అందరికీ ఆదర్శ పురుషుడయ్యాడు. కృష్ణార్జునులు నరనారాయణులై ఈ ఎలలోకములకు ఆదర్శవంతులయ్యారు. కాబట్టి గీతా సందేశం ఇవాళ విద్యార్థుల్లో పాఠ్యాంశాలుగా పెడితే బాగుంటుందని అన్నయ్య చెప్పారు. ఆ ప్రణాళికలు రచించాలి. అది ప్రభుత్వం ముందుకు రావాలి. ఎందుకు ప్రణాళికల్లో కేవలం కొంతమంది రాజకీయ నాయకుల, కొంతమంది వ్యక్తుల యొక్క పాఠ్యాంశాలు పెడుతున్నారు? జాతి మొత్తాన్ని చైతన్యీకరణం గావించే, జాతి మొత్తాన్ని జాగృతీకరణం గావించే ఒక టానిక్ లాంటి చైతన్య కాంతి పుంజము అనబడబట్టే ఒక భగవద్గీతను, ప్రామాణికమైనటువంటి గ్రంథాన్ని ఎందుకు పాఠ్యాంశాలుగా మనం చిన్నపిల్లల దగ్గర నుంచి తీసుకురాలేకపోతున్నాం అనే దాని మీద చర్చ జరగాల. పాలకులు ముందుకు రావాలా? రాబోయే కాలంలో మనం పాఠ్యాంశాలుగా భగవద్గీతను చదవాలా అనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్యలకి ఈ నాలుగు మాటలు సమయ స్ఫూర్తి వల్ల నాలుగు మాటలే చెప్పగలిగాం. విన్నటువంటి మీ అందరికీ కృష్ణ భగవాన్ కృపా కరుణా కటాక్షములు లభించాలని జై కృష్ణ భగవాన్.